ఏ తండ్రికైనా కూతురంటే వల్లమాని అనే అభిమానం. అలాగే తండ్రి ఒక హీరో లెక్క. వారిద్దరి మధ్యనటువంటి అనుబంధం అటువంటిది. ఈ సృష్టిలో తండ్రి కూతుర్ల అనుబంధం ఒక ప్రత్యేకంగా చెప్పొచ్చు. తన మనోభావాల్ని కూతురుపై ఉంచాలని, ఉత్తమమైనటువంటి మహిళగా తీర్చిదిద్దాలని ప్రతి తండ్రి కోరుకుంటారు. కళ్ల ముందు చెంగు చెంగున తిరిగే గారాల పట్టి ఒక్కసారిగా లోకం విడిచి వెళ్ళిపోతే ఆ కన్న తండ్రి యొక్క మనోవేదన వర్ణనాతీతం, దాన్ని తీర్చలేనటువంటి లోటు. అలాంటి కన్న కూతురుపై సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక గ్రామాన్ని రూపురేఖలు మారుతున్నటువంటి ఒక తండ్రి కథే ఇది. చూద్దాం నడండి. ఈ లోకం విడిచినటువంటి తన గారాల పట్టిని సేవా రూపంలో చూడాలనుకున్నాడు ఆ కన్న తండ్రి. కాళ్ళకూరుకు చెందినటువంటి దాట్ల వెంకటరామరాజు కోట్లాది రూపాయలు తన కూతురు పేరట సేవా కార్యక్రమాలు చేస్తూ కూతురిని సజీవంగా చూసుకుంటున్నాడు.
గ్రామం పేరిట ఒక శ్మశాన వాటికను ఈ డెవలప్ చేశారు డాక్టర్ శ్రీదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఇది కాళ్ళకూరులో ఉన్నటువంటి మోక్షధామం అన్నమాట. మొత్తం ఇక్కడ చిన్న శ్మశాన వాటికైనా కూడా చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. అలాగే మీకు ఈ దహనం చేయడానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఈ శ్మశాన వాటికలో ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా డాక్టర్ శ్రీదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో డెవలప్ చేసినటువంటి శ్మశాన వాటిక అన్నమాట. గ్రామాల్లో జనరల్గా చాలా దారుణంగాను భయంకరంగాను ఉంటుంది. చూడండి, దహనం చేయడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు అన్నమాట. ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4 ఉన్నాయి, మీకు కనబడుతున్నాయో లేదో. ఇవన్నీ కూడా శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి, అంటే అలాగే పొగ పైకి వెళ్ళిపోవడానికి చిన్న చిమ్నీలు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ స్నానం ఆచరించడానికి చిన్న రేవును కూడా డెవలప్ చేశారండి. ఇదంతా కూడా చూడండి, శ్మశాన వాటికలో ఇవన్నీ కూడా కింద పొలంలో అయ్యి వేసి పైన డెడ్ బాడీని పడుకోబెట్టి దహనం చేయడానికి అవసరమైన ఏర్పాట్లు. అలాగే ఆ బంధువులు ఎవరన్నా వస్తే కూడా ఉండటానికి, ఏంటంటే వర్షంలోని ఎండలోని తడవకుండా ఉండటం కోసం చిన్న షెల్టర్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే శివుడు, మోక్షధామం కదా ఇది, ఇక్కడ ఒక శివుడి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు చూడండి. అటువైపు కూడా 2-3 చైర్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన పద్ధతిలో దహనం చేస్తారు కదా, దానికి సంబంధించి ఏర్పాట్లు అనమాట అండి. చాలా గొప్ప సేవా కార్యక్రమం అండి ఇదైతే మాత్రం.
ప్రతి ఇంటికాడ ఉంటుందండి మనది. ప్రతి ఇంటికాడ మన డబ్బా ఉంటుంది. ఇప్పుడు 2000 డబ్బా ఇచ్చాను.
సార్, ఇప్పుడు ఇవన్నీ ఈ సేవా కార్యక్రమాలు అన్నీ చేయడానికి మీ పాపే కారణం.
మా పాపే కారణం.
మీ పాప ఇవాళ సజీవంగా లేకపోవచ్చు, కానీ ప్రతి కుటుంబంలోనూ ఇవాళ ఆర్ఓ
ప్రతి మనం ఆర్ఓ ప్లాంట్ కట్టేప్పుడే మనం 3 నెలలు అయిందండి ఇప్పుడు వరకు మనం ఇంటింటా పట్టుకెళ్ళిస్తున్నాం.
ఆపరేషన్ చేయించుకునేవాళ్ళు కానీ
మీరు ఇప్పుడు ప్లాంట్ దగ్గరకు వచ్చి పట్టుకెళ్తాం వేరంటే, మనం ఏంటంటే ఈ ముసలోళ్ళకి, ముక్కోళ్ళకి, మరి ఎవరో కొంచెం లేని వాళ్ళకి అందరికి మనం ఇంటింటికి పట్టుకెళ్ళి వంటింట్లో పెడుతున్నాం. అంటే రోడ్డు మీద పెట్టేయటం కాదు, ఇంటింట్లో పట్టుకెళ్ళి మన క్యాన్తో మన వాటరు మా మనుషులు ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి లోనికి పట్టుకెళ్ళి ఇస్తారు.
మీరు సరే, మీ పాప దురదృష్టవశాత్తు కాలం చేసింది. తర్వాత ఆమె పేరుని మర్చిపోవడానికి కుండా ఉండటం కోసం, ఆమె సజీవంగా ఉండటం కోసం మీరు పలు రకాల సేవా కార్యక్రమాలు మీరు చెప్పినవి అన్నీ కూడా మీకు ఏమనిపిస్తుంది సార్ అసలు?
అంటే సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు నాకు హైదరాబాద్లో మాకు చిన్న నా కంపెనీ ఉన్నా, ఆ కంపెనీ మీద వచ్చిన ఆదాయం ఉన్నా కానీ నాకు హైదరాబాద్లో కన్నా ఇక్కడ నాకు ఈ ఊళ్ళో ఉండి ఈ సేవా కార్యక్రమం చేస్తూ ఉంటే ఒక తృప్తిని మా అమ్మాయిని స్మరించుకోవడంలో మనకి అంటే గుర్తుకు రాకుండా అదే ప్రతి ఇంటికాడ మా అమ్మాయి ఫోటో, మా అమ్మాయి చేసి శ్రీదేవి ట్రస్ట్ పనులన్నీ అందరికీ చెందటం వల్ల నాకు తృప్తినిస్తుంది.
మీ ఇంట్లో చూడండి, గ్రామ గ్రామానికి ఇంటింటికి తీసుకెళ్ళి వాటర్ అందజేయటం వీళ్ళంతా కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఏదో గుమ్మంలో పడేయటం కాదు. రాజుగారు చెప్పినట్టుగా ప్రతి కిచెన్లోని ఈ దాట్ల శ్రీదేవి సజీవంగా ఈ రోజుకి ఉందనడానికి ఈ సేవా కార్యక్రమాలే నిదర్శనం. గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఆర్ఓ, అలాగే వేసవిలో కమ్మని మజ్జిగ ఇంటికి సప్లై చేస్తారన్నమాట అండి దాట్ల శ్రీదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో. జనరల్గా కుటుంబంలో బిడ్డకి అంటే ఆడవారికి తండ్రికి ఉన్నటువంటి ఇంటిమెస్సీ ఒక స్పెషల్. ఏ తండ్రికైనా కూతురు మీద ఉన్నటువంటి మమకారం ఒక ప్రత్యేకం. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి అనుబంధం అటువంటిది. కొడుకు మీద కంటే కూతురు మీద ఎక్కువ ఉంటుంది. అలాంటి కూతురే మన దాట్ల వెంకటరామరాజు గారి కుమార్తె శ్రీదేవి. దురదృష్టవశాత్తు అకస్మాత్తుగా చనిపోయినటువంటి ఆమె పేరిట ట్రస్ట్ నిర్మించి ఇవాళ గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, అసలు ఒకటి కాదు రెండు కాదు, కులమత రహితంగా ఆయన సేవ చేస్తూ తన కూతుర్ని ఈ సేవా కార్యక్రమాల్లో సజీవంగా చేసుకోవడం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళకూరులో దాట్ల వెంకటరామరాజు గారు శ్రీదేవి ట్రస్ట్ పేరిట ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మినరల్ వాటర్ ఇంటింటికి సప్లై చేయటం, అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, చెరువులు తవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఇంటికి వేసవిలో మజ్జిగ, నాణ్యమైన మజ్జిగ సప్లై చేయడం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామంలో ఇవాళ దాట్ల శ్రీదేవి అంటే వెంకటరామరాజు గారి కుమార్తె ఎవరైతే శ్రీదేవి ఉన్నారో ప్రతి ఇంట్లోనూ వాటర్ బాటిల్ రూపంలో ఇవాళ సజీవంగా ఉండటం చాలా గొప్ప కార్యక్రమం.
మజ్జిగ
నిజంగా మీ పాప పేరు మీద చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం చాలా అద్భుతమైందండి రాజుగారు. నిజంగా ఈ సేవా కార్యక్రమాల ద్వారా మీ పాప ఎల్లకాలం మీరు చేస్తున్న సేవ ఉన్నంతకాలం, ఇక్కడ ఈ గ్రామస్తుల గుండె చప్పుడు ఉన్నంతకాలం మీ పాప సజీవంగా ఉంటుంది. నిజంగా చాలా ధన్యవాదాలండి. నమస్తే అండి. చూడండి, ఇంటింటికి ఇలాగా ఆర్ఓ వాటర్ అన్నమాట. అంటే బాటిల్స్ దాదాపుగా చాలా బాటిల్స్ ఉంటాయి. అవి కాకుండా వాటర్లో ఫిల్ చేసే కార్యక్రమం కూడా ఇంటింటికి జరుగుతుంది అన్నమాట. చూడండి, ఇంటింటికి తీసుకొచ్చి ఆర్ఓ వాటర్ అన్నమాట, పూర్తి జలాలు, శుద్ధి చేసినటువంటి జలాలు. ఇదిగోండి, ఇది చెరువు. ఇక్కడ శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డెవలప్ చేసినటువంటి చెరువు అన్నమాట. మీకు ఒకటి కాదు, రెండు కాదు, అసలు కుల మత రహితంగా ఈ శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆమె కుమార్తె పేరు మీదట దాట్ల వెంకటరామరాజు గారు చేస్తున్నటువంటి సేవ ఈ కాళ్ళకూరు గ్రామంలో చాలా అమోఘమైంది. చూడండి, ఇలాగ ఈ పక్కనే సాయంత్రం గ్రామస్తులు కూర్చోవడానికి, సేద తీరడానికి ఒక షెల్టర్ ఏర్పాటు చేశారు. సిమెంట్ బెంచీలు అయ్యి ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా షెల్టర్ ఏర్పాటు చేశారు చూడండి. అలాగే ఈ చెరువు చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. కాళ్ళకూరు గ్రామంలో ఈ చెరువు చాలా ప్రాశస్త్యమైందండి. ఎందుకంటే పుణ్య స్నానాలు ఆచరించటం అంటే కార్తీక మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ ఇక్కడ గ్రామస్తులు పూజాధికారులు నిర్వహించి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించే చెరువుగా ఉంది. అయితే ఇది కొంతకాలంగా పాడుపడిపోవటంతో ఇలా శ్రీదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసి దీన్ని మొత్తం మళ్ళీ తిరిగి తవ్వించి గట్లు రేవులు అన్నీ ఏర్పాటు చేసి మళ్ళీ దీనికి కొత్త వైభవాన్ని తీసుకొచ్చారన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, సిమెంట్ బెంచీలు, ఒక రేక్ షెడ్ ఏర్పాటు చేశారన్నమాట. ఎప్పుడైనా గ్రామస్తులు సాయంత్రం సేద తీరడానికి, ఏదైనా పూజాధికారులు నిర్వహించడానికి జస్ట్ ఇక్కడ ఏర్పాటు చేశారన్నమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా సేవా కార్యక్రమాలు ఈ ఆ శ్రీదేవి పేరిట ఆ తండ్రి గారు దాట్ల వెంకటరామరాజు గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా అమోఘమైనవి. కాళ్ళకూరు గ్రామంలో ఇలాగ శ్మశాన వాటికి కానీ, ఈ పద్మావతి చెరువు కానీ, ఇంటింటికి ఆర్ఓ వాటర్ సప్లై చేయడం కానీ, వేసవికాలంలో మజ్జిగ సప్లై చేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి సేవాగుణం ఉన్న వాళ్ళని ఖచ్చితంగా డబ్బున్న స్థితిమంతులు ఆదర్శంగా తీసుకుంటే ఆ గ్రామాల యొక్క రూపురేఖలే మారిపోయడానికి నిదర్శనం ఈ శ్రీదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు.
చాలా అందంగా ఉంటుందండి. పురాతనమైనటువంటి పెంకుటిల్లు, మండువాలు ఇళ్ళు, ఆధునిక భవనాలు, చాలా అందమైనటువంటి గ్రామం కాళ్ళకూరు గ్రామం. నేను గతంలో కాళ్ళకూరు స్వయంభూ వెంకటేశ్వర స్వామి మీద ఒక ఎపిసోడ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది, కింద లింక్ కూడా ఇస్తాను, చూడండి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే 400 సంవత్సరాల పురాణ ప్రాశస్త్యం గల స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి కాళ్ళకూరు చాలా ఫేమస్. ఆ టెంపుల్ వివరాలను మన ఛానల్లో ఉన్నాయి, మీరు చూడకపోతే కనుక ఒకసారి చూడండి. పురాతనమైనటువంటి పెంకుటిల్లే కదండి, చూడండి. ఆధునిక భవనాల్లో కూడా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం భలే కట్టారు కదండి. ఇలా చూసుకుంటే ఈ పక్కన ఉంటే శివాలయం. చూడండి, ఈ మొత్తం వివిధ దశల్లో శుద్ధి అయినటువంటి ఆర్ఓ వాటర్ మొత్తం గ్రామస్తులందరికీ కూడా ఇక్కడి నుంచే పంపిణీ చేస్తారన్నమాట. ఇది మొత్తం ప్లాంట్ అన్నమాట.
నా పేరు భోగేష్ అండి. ఈ ట్రస్ట్ ద్వారా రోజుకి డోర్ డెలివరీ 3000 లీటర్లు వృద్ధులకు, వికలాంగులకు ఇంటింటికి అప్లై చేస్తాము. పట్టుకున్న వాళ్ళకు లోనకి వంటగది దగ్గర పెట్టి పెడతాము. బాగా ముసలి ఉన్న వాళ్ళకి పట్టుకెళ్తామండి, కొద్దిగా ఉన్న వాళ్ళు వాళ్ళు పట్టుకెళ్తారండి. రోజు 3000 లీటర్లు సప్లై చేస్తాం.
అదే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉండే, పెద్ద అమ్మాయి శిరీష, చిన్న అమ్మాయి శ్రీదేవి. అదే అంటే మా పెద్ద అమ్మాయి కన్నా మా చిన్న అమ్మాయితో ఎక్కువ నాకు బాండింగ్ ఎక్కువ ఉన్నాయి. అంటే మంచి చెడు ఏదైనా మాట్లాడతాం. అంటే చిన్న అమ్మాయిలుగా యాక్చువల్గా ప్రతి కుటుంబంలో చిన్న అమ్మాయిలతోనే కొంచెం గారాబం ఎక్కువ ఉంటుంది. అలాగే నాకు మా చిన్న అమ్మాయి అంటే నాకు గారాబం అలాగా. ఆమెకి నాకు బాండింగ్ ఉండేది. ఆమె నాకు చెప్పకుండా ఏం చేసేది కదా, అంటే ఏది చేసినా నాన్నకు మాట చెప్పాలి అనే ఒక మనస్తత్వం ఉన్న మనిషి. అంటే ఆమె ఎలాగంటే ఫ్లైట్లో వెళ్తే ఎంత తృప్తి పడతారో ఆర్టీసీ బస్సులో వెళ్ళినా అంతే తృప్తి. ఆమెకు ఒక ఫ్లైట్, ఆర్టీసీ బస్సు అనేది ఒక ప్లేస్కి వెళ్ళామా లేదా అనేది తప్పితే ఫ్లైట్లో వెళ్ళామా ఆర్టీసీ బస్సులో వెళ్ళామా అన్న ఇది కాదు. అంత మెంటాలిటీ ఉన్న వ్యక్తి దూరం అవటం కొద్దిగా బాగా కోలుకోలేని దెబ్బ కింద నాకు ఇది ఉంది. కోలుకోవటానికి నాకు చాలా టైం పట్టింది. అంటే మా అమ్మాయి లేదు అని అనుకునే ఒక మెంటల్గా నేను చాలా అప్సెట్ అయిపోయాను. అంటే అది దాని నుంచి కోలుకోవటానికి నాకు చాలా టైం పట్టింది. కోలుకోవటానికి నాకు శ్రీదేవి ట్రస్ట్ పెట్టి ఈ కార్యక్రమాలు చేసి ఈ రోజున ప్రతి గుమ్మంలోనే మా అమ్మాయి బొమ్మ కనపడుతుంది. ప్రతి ఇళ్లల్లోనే మా అమ్మాయి బొమ్మ. ఇప్పటికి 1,20,00,000 దాకా వెచ్చించడం జరిగింది. ఇవన్నీ మంచి కార్యక్రమాలు. ఈ డబ్బులు కూడా వృధా కాకుండా ఏం లేదు, అన్నీ ఏది చేసినా 10 మందికి ఉపయోగపడేది. ఆ ఆనందాన్ని మా అమ్మాయి రూపంలో నేను చూడటం జరుగుతుంది. ఎందుకంటే ఆమె లోటు నాకు ఎనలేని లోటే. ఎందుకంటే అంత వ్యక్తిత్వం ఉన్న క్యారెక్టర్ ఉన్న తల్లి పోవటం నాకు చాలా దురదృష్టం. కానీ ఆమె లేని లోటు ఈ విధంగా ఈ భక్తితో కొంచెం ఈ చేసి సేవా కార్యక్రమం ఆమె పేరుతో చేసే సేవా కార్యక్రమంతో నేను కొంచెం ఈ భర్తీ అవుతున్నానని నేను అనుకుంటున్నాను. నాతో పాటు చిన్నప్పుడు ఎవరైనా అడిగితే పాపం అందరికి ఇచ్చేది, చూడండి నాన్నగారు వాళ్ళకి ఇద్దాం, చూడండి నాన్నగారు వాళ్ళకి ఇది లేదు అది లేదు అనేది. ఆ సేవా కార్యక్రమం ఉంటే బాగుండు, మా అమ్మాయి ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. కానీ దురదృష్టం మనం అంత ఆమె లేదు. లేకపోయినా భౌతికంగా నాకు ఉన్నట్టే ఆమె చేసే పనులకి నాకు ఉన్నట్టే నాకు అసలు మ్యాక్సిమం. ఇంకోటి మా అమ్మాయి యాక్సిడెంటల్గా చనిపోయింది, చాలామందికి తెలియదు. మా అమ్మాయి కళ్ళు అవయవాలు చాలా బాగున్నాయని చెప్పారు డాక్టర్ గారు. మా అమ్మాయి కళ్ళు చనిపోతాయి ఇద్దరికే, కంటి నొప్పి ఇచ్చింది శ్రీనివాసరావు గారు, ఇద్దరికే కొత్త పద అది కూడా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి దాని సర్టిఫికెట్ కూడా ఉంది మన దగ్గర, ఇద్దరికి ఇచ్చారు. మా అమ్మ కళ్ళు రెండు పాపం దానం చేసింది ఆ రోజు. నేను అడిగితేనే ఇమీడియట్గా కళ్ళు దానం చేయడం జరిగింది, కిడ్నీ ఈ కూడా దానం చేయడం జరిగింది. నేను అడిగాను, డాక్టర్స్ని అడిగాను, ఏమంటే మా అమ్మాయి కళ్ళు ఎవరికి పెట్టారు అంటే చూడాలనిపించి అనడం జరిగిందని డాక్టర్స్ రూల్స్ ప్రకారంగా చెప్పకూడదని చెప్పారు. కానీ అనటం జరిగిందంటే ఆమె చూపు చూద్దామని రూల్స్ ప్రకారంగా మేము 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 చెప్పకూడదు అన్నారు. అందుకని అప్పటి నుంచి కూడా మనం మానేసాం. అందుకని అప్పటి నుంచి మనం ఈ కళ్ళ ఆపరేషన్ బాగా చేయించడం బాగా మనం మొదలుపెట్టాం.
కళ్ళు ఆపరేషన్ ఇప్పటికి ఒక 40 ఆపరేషన్ చేయించండి మా ట్రస్ట్ డబ్బులతోనే. అంత చేయించినా మనకు ఒక ఆనందం, తృప్తి. అంటే ఇన్వెస్ట్మెంట్ మనం పిల్లలకి కూడా మనం ఇస్తున్నాం డబ్బులు. ఏదైనా పెళ్ళిళ్ళకి, ఏదైనా మ్యారేజ్కి ఇస్తున్నాం, ఏదైనా ఇల్లు కట్టుకుంటా అంటే దాన్ని కూడా మనం సాయం చేస్తున్నాం. మాకు తోసిందంటే నాకున్న దాంట్లో నేను ఎవరిని దగ్గర రూపాయి ఇప్పటి వరకు ట్రస్ట్ మా సొంత డబ్బులతో తప్పితే ఎవరి దగ్గర మనం రూపాయి తీసుకోలేదు. అంటే దేనికైనా సరే శ్రీదేవి ట్రస్ట్ తరఫున నుంచి మేము ముందుకు రావటం జరుగుతుంది.
గారాల పట్టిపై తండ్రికి ఉన్నటువంటి ఆవేదన చూసారా, వర్ణనాతీతం. తన కూతుర్ని మర్చిపోలేక సేవా కార్యక్రమాల పేరిట కోట్లాది రూపాయలతో తన స్వగ్రామానికి చేస్తున్నటువంటి సేవ అద్భుతం, అనిర్వచనీయం. ఈ తండ్రి గ్రామ స్వరూపాన్నే మార్చేస్తున్నాడు. తన కష్టార్జితం ద్వారా వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా తన స్వగ్రామంలో సేవా కార్యక్రమాల పేరిట తన కూతురు సజీవంగా ఉండాలనేది ఆ తండ్రి ఆవేదన చాలా గొప్పది, అద్భుతమైనది.
వాటర్ అయితే చాలా బాగున్నాయండి. జనరల్గా మనం ఇప్పుడు పూర్వం రోజుల్లో లేవు కదా, బయటికి వెళ్తే మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కోవాలి, ఆర్ఓ వాటర్ బాటిల్ కొనుక్కోవాలి. ఎంత కూలీ నాలీ పని చేసుకున్నా, ఎంత స్థితిమంతుడైనా కూడా ఒక కంపెనీ మినరల్ వాటర్ లేకోకుండా 20 రూపాయలు బాటిల్ లేకుండా మనం అడుగు తీసి అడుగే లేనటువంటి రోజులు. అలాంటిది ఇక్కడ నిత్యం 24x7 ఇక్కడ వాటర్ దొరుకుతుంది. ప్లస్ ఈ గ్రామస్తులకి ఇంటింటికి కూడా రోజు 20 లీటర్లు వాటర్ బాటిల్ సప్లై చేయడం చాలా గొప్ప సేవా కార్యక్రమం. ఈ పాప నిజంగా చనిపోయి వీళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక శ్మశాన వాటిక, ఒక మంచినీళ్ళు సప్లై, ఒక చెరువు తవ్వకం, ఒక ఆలయ అభివృద్ధి. ఎవరైనా గ్రామస్తులు చనిపోతే పేదవాళ్ళు, అర్హులైనటువంటి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మట్టి ఖర్చుల కింద 5,000 రూపాయలు ఇవ్వటం, ఎవరైనా కష్టం వస్తే ఎంత కొంత ఆర్థిక సాయం చేయటం. నిజంగా ఈ తల్లి ఇక్కడ నిజంగా గొప్ప, ఇక్కడ పుట్టడం, ఈమె పేరున తండ్రి దాట్ల వెంకటరామరాజు గారు సేవ చేయటం అనేది చాలా గొప్ప ఆదర్శం అండి. నిజంగా డబ్బున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నిజంగా ఈయన చేతికి ఎముక లేదు. నిజంగా ఆ పాప రూపంలో ఈ సేవ చూసుకోవటం అనేది చాలా గొప్ప కార్యక్రమం. నిజంగా ఇది చాలా ఎమోషనల్ థింగ్ అండి. గోదావరిలో చాలా ఉంటాయి, గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా ఈ కాళ్ళ మండలం కాళ్ళకూరులో ఈ దాట్ల శ్రీదేవి ట్రస్ట్ పేరున కొన్ని లక్షల రూపాయల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఏంటంటే ఆయన తండ్రి, ఈమె తండ్రి అల్లారముద్దుగా పెంచుకున్నటువంటి పాప ఆకస్మికంగా మృతి చెందటం ఆమె కలిసివేసింది. ఒక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తేరుకుని తన పాపను సేవ రూపంలో చూడాలనుకున్నాడు తండ్రి. అందులో భాగమే ఈ లక్షల రూపాయల సేవా కార్యక్రమం. ఇదండి వాళ్ళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.